పిల్లలు పిలిపి
పిలిస్తే కూడా వస్తాడో ఏం తెలియదు
చేసిన కాబట్టి వాడు రాడు ఏర్పాటు చేస్తాడు జనరల్ మీరు చేసుకోవాలి
వాటర్ అంతా అక్కడ పోయినా కానీ ఆటోమేటిక్గా అక్కడ నుంచి అక్కడే స్టాగ్నెట్ అయిపోతుంది. అది ఎండ్ అనమాట.
అక్కడే స్టాగ్నెట్ కాకుండా మేము చూసుకుంటాం అది.
స్టాగ్నెంట్ అయితేనే ఇటు వస్తుంది వాటర్.
వస్తుంది వాటర్.
ఇప్పుడు స్టాగ్నెంట్ అవ్వకుంటే రాదండి.
మన ప్రాబ్లం.
అంటే అది చిన్న పైప్ ఉంది కదండి, ఇది కూడా పైప్ లైన్ చిన్నది ఉంది. అదొకటి. ఇంకొకటి ఏంటంటే అక్కడ వర్షం వచ్చినప్పుడేనండి ప్రాబ్లం. సంవత్సరం మొత్తం లేదు.
లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే అయింది.
సేమ్
వర్షం పడ్డప్పుడు ఈ వాటర్ రివర్స్ పోతుంది.
మన ఇక్కడి నుంచి అయితే ఇంట్లోకి వస్తున్నాయేమో అవి చూసుకో క్లియర్.
వీళ్ళ కనెక్షన్ చాలా బాటమ్ ఉంది, చాలా బాటమ్ ఉంది మేడం వీళ్ళ కనెక్షన్. అయితే వీళ్ళకి చెప్పాము కూడా, ఆ కనెక్షన్ కట్ క్లోజ్ చేసుకోమని చెప్పాము. చాలా కింద ఉన్నది మేడం.